21 तारीख इशो 57 और पर को तो मैंने कहा नहीं చెప్పుकोले 5000 मुझे भेज दो बोलो सुना 8000 ಅಂತ ಹೇಳಿ પડದ

అది కి సిం కుమార్ గారి గారికి జాన్ స్ట్రక్చర్ డోక్ ప్రోబ్లమ్ హెల్త్ ప్రైవేట్ కంపెనీ పని చేస్త ఉంటారు. అల్లుమన్న అమ్మా ఇని 8 మంత్స్ బ్యాక్ అహ్ టిగ్నట్ కేసులో ఒక కేసు వచ్చింది. అట్లా వాడు అమ్మా ఇన్నది అది 8 మంత్స్ అన్న కఫర్ కూడా ఉంది సార్. సర్ మీరు చూసుకుంటోం ఒకసారి అప్డేట్ ఇ ఒకసారి మిస్టర్. అది రిక్వెస్ట్ లో. ఒక బిస్తన సార్ మన కేకే గారిని పంపించారు సార్ అవుట్ పోస్స సార్ చూడండి. 我打算留。